నంద్యాల నియోజకవర్గ ప్రజలకు మరో గొప్ప శుభవార్త. గడిచిన మూడు నెలలుగా నంద్యాల వాసి ప్రముఖ వ్యాపారవేత్త, సామాజికవేత్త అయిన గోళ్ళ రాజేష్ ప్రస్తుతం నంద్యాల నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పేదలకు, మధ్యతరగతి వర్గాలకు తన వంతు సాయంగా ఎన్నో రకాలుగా సేవా సహాయ సహకారాలు, ఆర్థికంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, నేనున్నానంటూ పేదల పెద్దన్నగా ముందుకొచ్చారు గోళ్ళ రాజేష్. గడిచిన నెల నుండి ఒక్క రూపాయికే రెండు పుల్కాలు కర్రీ ఇస్తున్నారు. అదేవిధంగా ఒక్క రూపాయికే వెజిటేబుల్ పలావ్ కర్రీ అందిస్తున్నారు. సో సంక్రాంతి సందర్భంగా ఈరోజు నుండి ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందిస్తున్నారు. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయాలని గోళ్ళ రాజేష్ గారి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని గోళ్ళ రాజేష్ తెలియజేశారు.
అందరూ నమస్కారం. ఈరోజు మరొక శుభ శుభకరమైనటువంటి రోజు. ఎందుకంటే మన నంద్యాల వాసి అయినటువంటి ప్రముఖ గోల రాజేష్ గారు ప్రస్తుతం ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయ సహకారాలు నంద్యాల పట్టణ ప్రజలపై ప్రేమతో ఎన్నో సేవా సహకారాలు చేస్తున్నారు. అదేవిధంగా ఒక్క రూపాయికే రెండు పుల్కాలు, కర్రీ పప్పు అందిస్తున్నారు. తర్వాత ఒక్క రూపాయికే వెజిటేబుల్ రైస్ కర్రీ అందజేస్తున్నారు. ఈరోజు మరొక అడుగు ముందుకేసి అవ్వలకు తాతలకు బీపీ షుగర్లు ఉన్నటువంటి నేపథ్యంలో అదేవిధంగా కేవలం ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందజేస్తున్నారు. ఈ ఘనత గతంలో మాజీ దివంగత అయినటువంటి మాజీ ఎంపీ ఎస్వీ రెడ్డి గారు చేస్తున్నారు. ఒక్క రూపాయికే పప్పు, ఒక రూపాయికే రొట్టె చేశారు. సో అదేవిధంగా ఈరోజు కూడా గోల రాజేష్ గారు కేవలం ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందిస్తున్నారు. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో నంద్యాల వాసులకు చేస్తారని భావిస్తూ నంద్యాల నియోజక ప్రజలందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని, మా రాజేష్ అన్న యొక్క ఆరోగ్య ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నాకు అంది చేసేందుకు నాకు అవకాశం ఇచ్చినటువంటి గోల రాజేష్ గారికి, అన్నగారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
Good afternoon everyone. ఇక్కడ వచ్చిన మన నంద్యాల పట్టణ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా గొల్ల రాజేష్ అన్న గారికి ప్రత్యేకంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. వా వారు చేసే కార్యక్రమాలు నంద్యాల ప్రజలు ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఉ- ఆ, ఉత్సాహంగా ఎందరో పాల్గొని వారు తమ కడుపులో నింపుకుంటున్నారు. దానికి ధన్యపూర్వక నమస్కారాలు. I thank to congratulate to Mister Golla Rajesh గారు Wonderfully doing this job. I'm hats off to you. Hats off to you, sir. You have introduced a number of variety of programs now in Nandyal town. All of the people who are uh, present here using your uh, uh, your your views and your uh, programs are very appreciable appreciably and మీరు ప్రత్యేకంగా దీర్ఘకాలిక రోగస్తు రోగులకు రెండు వేల రూపాయలు దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా నంద్యాలలో ఎంతోమంది సేవా దృక్పథం కలిగి ఉన్నప్పటికీ వారిలో ప్రత్యేకంగా మీరు ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ని ఎంచుకొని ప్రతి పండుగకు ఏదో ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తూ నంద్యాల ప్రజలకు కడుపు నింపుతున్నందుకు అన్నదాత సుఖీభవ అని ఎంతో దీవెనలు అందుకుంటారు సార్. భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా నిరుద్యోగ విద్యార్థులకు డిగ్రీ చదివిన చదివిన వారంటే బిఏ, బీఎస్సీ, బీకామ్ వాళ్ళకు, అదేవిధంగా అదేవిధంగా నిరుద్యోగ విద్యార్థులు విద్యార్థినులకు B A, M A, M S C, M Com వాళ్ళకి రెండు వేల రూపాయలు, డిగ్రీ అయిపోయిన తర్వాత మూడే మూడు సంవత్సరాలు స్వీకారం చేసుకున్నందుకు నంద్యాల తరపున, పట్టణ ప్రజల తరపున మీ యొక్క అభిలాషగా ఈరోజు రొట్టె పప్పు కార్యక్రమం ప్రారంభించినందుకు గాను సంక్రాంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నూర్ బాషా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.